Hi friends, welcome to my channel Minister. ఇప్పటివరకు మా ఛానల్ ఆదరించినందుకు మీ అందరికీ నిండు వందనాలండి. తక్కువ సమయంలోనే ప్రజాదరణ పొందేందుకు, మీరు మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్నందుకు ఎప్పుడు మీకు రుణస్థుడై ఉంటాను. ముఖ్యంగా లైవ్ స్ట్రీమ్ ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు మీరు ఆదరించే అభిమానం నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తుంది. నిన్న యోగాంధ్ర కార్యక్రమంలో 8.2 వరకు లైవ్లోకి వచ్చారు. అట్లాగే రేపు జరిగే విశాఖలో జరిగే యోగాంధ్ర కార్యక్రమానికి కూడా మీరు పాల్గొంటారని, అదే రోజు ప్రత్యక్ష ప్రసారం తగ్గ ప్రయత్నిస్తున్నాను. ఆ కార్యక్రమం కూడా మీరు పాల్గొని విజయవంతం చేయాలని, ఎప్పుడు ఎల్లప్పుడూ ఇట్లాగే మీరు మాతో ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటే ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయటానికి, ఇంకా ఆదరణ పొంది మేము ఇంకా ఉద్యమంగా సంతోషంగా ఉండటానికి మీరు ఎట్లాగే తోడు ఉండాలని మా యొక్క వ్యూవర్స్ తరపు నుంచి ఈ యోగాంధ్ర కార్యక్రమానికి మోడీ గారు ప్రవేశపెట్టిన కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేయటానికి ప్రతి ఒక్కరు తోడుండి నడిపిస్తారని, ఇట్లా ఈ రీతిగా మీతో మాట్లాడతాకి ఇచ్చిన ఈ కొద్దిపాటి సమయంలో ఆ ఆదరణ నన్ను ఎంతో ప్రోత్సహిస్తుంది, ఎంతో బలపరుస్తుంది. ఈ ఆదరణ ఎల్లవేళ ఎట్లా ఉండాలని మీకు యొక్క ఆ యూట్యూబ్ ఛానల్లో ఉన్న ఫ్యామిలీ నెంబర్ ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞ ఉన్నందుకు నేను ఎంతో సంతోషంతో ఈ విషయాలు వ్యక్తపరుస్తున్నాను. అయితే ఇట్లా ప్రోగ్రాంలో మాట్లాడటం చేయటం అనేది స్టేజ్ ఫీర్ లాంటిది చాలా ఉంటుంది. కాకపోతే మీతో మాట్లాడిన ఉత్సాహం, సంతోషం నన్ను ఇట్లా నడిపిస్తుంది. కానీ మాట్లాడితే మాటలు తడబడుతుంది, కొంచెం ఇబ్బంది అనిపించినప్పటికీ మీతో మాట్లాడాలి, ఆ ఆనందాన్ని షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. నా మాట వల్ల, నేను చేసే వీడియో వాటి వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటే దయతో మన్నించి, తప్పులు ఉంటే నన్ను, ఇప్పుడే తప్పుడు అడుగులేసే చిన్న తక్కువ టైం కాబట్టి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.